Hello friends, welcome to my channel. మేము కారులోనైతే యాదగిరి గుట్టకి వెళ్ళినాం. ఎందుకంటే మా దివిర బేబీ ఎంటికలు తీసింది. మాకైతే 3 అవర్స్ అయితే పట్టింది. మేమైతే మార్నింగ్ 7:50కి అయితే స్టార్ట్ అయినాం. వెళ్ళేసరికి 11 అయింది. మేమైతే ఒక రూమ్ అయితే తీసుకున్నాం. అది యాదగిరిగుట్ట టెంపుల్కి దగ్గరనే. దాని పేరు వచ్చేసి Yadadri Goud Bhavan. AC and non AC rooms are available. మేమైతే ఏసీ రూమ్స్ అయితే తీసుకున్నాం. 1200 అయింది. ఎంతసేపు చూసినా కూడా మా పిన్ని వాళ్ళు రాలేరు. సో అందుకే దగ్గరలో ఈ లేక్ కనిపించింది, అందుకే ఇక్కడికైతే వెళ్ళినాం. లేక్లో కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇక్కడ 2 టెంపుల్స్ కనిపించినాయి, ఇక్కడ కూడా వెళ్ళినాం. రూమ్కి వెళ్ళాక మా పిన్ని వాళ్ళు వచ్చిర్రు. ఇక మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ వేసుకున్నారు. ఇక మేము ఎంటికల ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. ఇక ఎంటికల ప్రోగ్రామ్ అయిపోయినాక మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయినాం. యాదగిరి గుట్ట పైకి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ అయితే ఉన్నాయి. మేమైతే బస్ ఎక్కినాం. నేను ఫస్ట్ 4 ఇయర్స్ ముందైతే వెళ్ళిన, అప్పుడు విరాంశ్ ఎంటికలు తీసిర్రు. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డెవలప్ చేసిర్రు ఇదైతే. ఇక వ్యూ విషయానికి వస్తే చాలా బాగుంది. గుట్ట పైకి వెళ్ళినాక వ్యూ అయితే మస్తుంది. ఇగో ఇది మన ఎంట్రన్స్. మేమైతే లోపలికి వెళ్ళినాం. లోపలికి అయితే ఫోన్స్ అలౌ చేయలే, అందుకే మీకు చూపించలేదు. కానీ దర్శనం అయితే చాలా ఈజీగా అయిపోయింది. అసలు ఎక్కువ రష్ అయితే లేదు. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది దర్శనం. మళ్ళీ మేము బస్ ఎక్కి అయితే ఇక్కడికి వచ్చేసినాం కార్ పార్కింగ్ దగ్గరికి. అండ్ కార్లో అయితే మేమైతే రూమ్కి వెళ్ళినాం. అయ్యో సారీ, మీకు రూమ్స్ చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను. సో మాదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మీరు ఎప్పుడైనా యాదగిరి గుట్టకి వెళ్ళిర్రా ఇట్లా డెవలప్ అయినాక? నాకైతే కమెంట్ అయితే చేయండి. రూమ్స్ అయితే చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి. ఇక్కడ అసలు సిగ్నల్ కూడా లేదు.
ఏ నెట్వర్క్ అయితే సిగ్నల్ అయితే లేదు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక హాల్, ఇంకొక బెడ్రూమ్ అండ్ వన్ వాష్రూమ్ అయితే ఇచ్చిర్రు. ఇదే చూడండి మా రూమ్. ఒక పెద్ద hall and one TV. TV on చేసి చూసిన కానీ పనిచేస్తలేదు, రిమోట్ లేదు దానికి. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో ఒక bed and dressing table and ఒక కబోర్డ్ కూడా ఇచ్చిర్రు. ఇది మా యాదగిరిగుట్ట journey. Okay friends, bye. Thanks for watching.